ఆయన వరస్తున్నాడు అంటే మరి అంత బతుకుతారు.
ఎన్ని ఎకరాలు
ఎన్ని రోజులు పెట్టి?
ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు?
అదే నాలుగేళ్ళు అయిందా?
ఎకరానికి
ఇరవై వేలు
ఇరవై వేలకు ఎకరం, ఇరవై వేలు టన్ను అంటే పది టన్నులు అంటే రెండు లక్షలు లక్షలు.
ఇరవై ఇప్పుడు నట్స్ కూడా వేసుకోవచ్చు అన్న.
కోకో వేసుకోవచ్చు. ఇది దాన్ని ఏమంటారు, కోకా చెక్కలు, కోకా చెక్కలు వేసుకోవచ్చు.
ఇప్పుడు నట్ నట్లు నట్లు పోక చెక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు మధ్యలో అవి కూడా వేసుకోవచ్చు.
అవి కూడా పోయచ్చు, మామూలు పోయచ్చు.
ఆ? ఫోన్ చేస్తే మళ్ళా
ఇంకా వీటికన్నా అవి పెడితే అయిపోవు. కోకో నా వక్క అవి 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 అలాగే పెట్టి మన వయసు అవి కూడా.
మధ్యలో వేసేటి ఆయిల్ పామ్ మధ్యలో.
అంతర్ పంటలు
సార్ చెప్తాను కదా.
మేము మొన్న పోయినాం కదా, మీరు రాలే. చిన్నపిల్లలు లేవా కదా, ఒక్కడ ఇద్దరు వచ్చిండ్రు.
తొందర తీసుకురా.
ఫిల్టర్ అయిందా అది? సేమ్ ఉంటుందా?
అది క్రూడ్ క్రూడ్ ఆయిల్.
ఫిల్టర్ కాలే,
లేకుంటే అల్ల పోయేది.
ఇంకా ప్యూరిఫై కావాలి అది కదా.
అరే కెమెరా నొక్కుని ఉంటారు. లైవ్ ఉందని ఇక్కడ.
అందరు గ్యాప్ ఇవ్వండి, సార్ కొంచెం సందర్శిస్తాడు ఇదంతా.
క్రష్ చేస్తే
మీరు సార్ దగ్గర కొంచెం గురువు కొంచెం గ్యాప్ ఇవ్వండి దయచేసి.
మనకు ఫైబరు ఈ నట్ వస్తుంది. ఈ నట్టుని మనం సెపరేట్ పగల కొడితే వచ్చే షెల్ సార్ ఇది. ఈ ఫైబర్ కెర్నల్ని కూడా క్రష్ చేస్తే మనకు పామ్ కెర్నల్ ఆయిల్ వస్తుంది. పామ్ కెర్నల్ ఆయిల్ అనేది కాస్మెటిక్స్ కి, సోప్స్ లో అందులో వాడతారు సార్. ఇది కాస్ట్ దీనికి డబల్ కాస్ట్ ఏది వేస్ట్ కాదు.
వేస్ట్ కాదు. ఫస్ట్ ఏమో దీని నుంచి ఒక ఆయిల్ వచ్చేది పామ్ ఆయిల్, కెర్నల్ ఆయిల్, రెండు ఆయిల్స్.
పామ్
ఈ దీని నుంచి కూడా ఒక ఆయిల్ వస్తుంది.
అది
గెల మున్సిపాలిటీ
మొత్తం పోతుంది.
గడ్డి కూడా కాదు,
అవును, యూజ్ చేస్తాం. ఇది క్రష్ చేస్తే మనకు ఇంకోటి కేక్ వస్తుంది సార్.
ఫెర్టిలైజర్.
అంటారు సార్. మనం వచ్చిన గెలని
బాయిల్ బాయిల్ ఎక్కడ వస్తుంది? బాయిలర్ బాయిలర్ సపరేట్ దాని నుంచి స్టీమ్ వస్తుంది.
బాయిలర్ పక్కన ఉంది సార్, సెపరేట్ ఉంటుంది. అక్కడ నుంచి స్టీమ్ వచ్చి ఇది వెర్టికల్ స్టెరిలైజేషన్ అంటారు సార్. ఇది ఒక్కొక్క దాని కెపాసిటీ ముప్పై టన్నులు, ముప్పై టన్నుల ఫ్రూట్ పడుతుంది ఒక్కొక్క. అట్లా కాదు, ఇప్పుడు మనకు థర్టీ ప్లాంట్ తిరగాలి అంటే కుకింగ్ కెపాసిటీ దానికంటే ఎక్కువ శాతం ఉండాలి, టూ పాయింట్ మూడు రెట్లు ఉండాలి సార్.
మూడు రెట్లు ఉండాలి. చూడు, ఇప్పుడు మనము థర్టీ మెట్రిక్ టన్స్ కెపాసిటీలో
పవర్ కెపాసిటీ ప్లాంట్ ఇది ఆరు వందల టన్నులు ఒక రోజుకి క్రష్ చేయొచ్చు. మనకు వన్ ట్వంటీకి వెళ్ళినప్పుడు అది రెండు వేల నాలుగు వందల టన్నులు అవుతుంది. అది క్రషర్స్ గెలలు తిరుగుతున్న క్రమంలో కాయలు సెపరేట్ అవుతాయి. కాయలు సెపరేట్ అయ్యి అందులో హోల్స్ ఉంటాయి. హోల్స్ లేదు సార్, పైన ఉన్న ఏదైనా ఉడకని ఏదైనా ఉడకని గెల ఉంటే ఉడకని గెల ఉంటే మళ్ళీ మళ్ళీ బాయిల్
ఈడైతే ఈడేం జరుగుతుంది? ఈడే ఈడేం పడుతుంది? బయట పెట్టుకోవచ్చు కదా.
ఏదైనా ఆయిల్ ఎక్కువ.
భయ్, ఇది పని చేస్తలేదు చూడు.
మా చేర్యాల మండల పరిధిలో దరిదాపుగా ప్రతి ఊర్లో కూడా మేము కూడా ఆనాడు మీరు మంత్రిగా ఉండి చెప్తే మేము కూడా పామాయిల్ వేసినాం. మాకు కూతవేటు దూరంలో ఉన్న ఈ ఫ్యాక్టరీ వల్ల మా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మా రైతు నాయకులు, మా మొత్తం నాయకులు కూడా ఇక్కడ రావడం జరిగింది. మీకు కేసీఆర్ గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పామాయిల్ పెంచడంతో పాటు ఒక అద్భుతమైన ఫ్యాక్టరీని మన యొక్క ఉద్యమాల గడ్డైన సిద్దిపేటలో ఒక అద్భుతమైన ఫ్యాక్టరీ పెట్టిన హరీష్ అన్న గారికి, దానికి అనుమతి ఇచ్చిన కేసీఆర్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని స్థిరీకరించి వ్యవసాయాన్ని చాలా అద్భుతంగా భారతదేశంలోనే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసింది గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. రెండు వేల పద్నాలుగులో మన వరి విస్తీర్ణం ఒక పంటకు పదిహేను లక్షలు లేక ఇరవై లక్షల వరకు మాత్రమే ఉండేది. పది సంవత్సరం తర్వాత ఈనాడు వానాకాలం కానీ యాసంగి కానీ యాభై లక్షల నుంచి వెళ్ళి యాభై ఐదు లక్షలు, యాభై ఆరు లక్షల వరకు తీసుకొచ్చింది గత ప్రభుత్వం.
రెండు వేల పద్నాలుగులో మనం యొక్క ఆనాడు విస్తీర్ణంలో పద్నాలుగు శాతం ఉండేది, ఇవాళ రెండో స్థానంలోకి వచ్చినాం. ఉత్పత్తిలో ఆనాడు మనం పద్నాలుగు పదిహేను శాతంలో ఉండేది, ఇవాళ నెంబర్ వన్కి వచ్చినాం. ఏతావాత విస్తీర్ణం కానీ ఉత్పాదకత కానీ ఉత్పత్తి ఈ మూడు కలిపి భారతదేశంలో ఇవాళ వరి పండించే, వరి ఉత్పత్తి చేసే నెంబర్ వన్గా ఇవాళ రాష్ట్రం తీసుకొచ్చింది మన కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం. ఎఫ్సిఐకి ఆనాడు ఇచ్చింది ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. రెండు వేల పద్నాలుగులో రెండు పంటలు కలిపి కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐకి మనం ఇచ్చింది ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. మనము ప్రభుత్వం దిగిపోయినాడు దరిదాపుగా నూట నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి చేసి, వరి ఉత్పత్తి చేయడం కాదు, వరి ఉత్పత్తి మూడు కోట్ల మెట్రిక్ టన్నులు అయితే నూట నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ఎఫ్సిఐకి ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని.
ఈ ఫ్యాక్టరీ అనేది చాలా ఫ్యాక్టరీలు చూస్తుంటాం కానీ this is something different. ఈ ఫ్యాక్టరీ ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం. ఎందుకు భావోద్వేగం అంటే ఇది ప్రాంత రైతుల జీవితాలను మార్చేటువంటిది, వ్యవసాయ ముఖ చిత్రాన్ని మార్చేటువంటిది. ఈ ఫ్యాక్టరీ ఈ ప్రాంత రైతుల నవశకానికి నాంది కాబోతుంది. ఈ ఫ్యాక్టరీ ఏ మండలాలైతే డ్రాట్ మండలాలుగా ఈ రాష్ట్రంలో డిక్లేర్ అవుతాయో అక్కడ బోర్ వేయాలంటే తహసీల్దార్ పర్మిషన్ ఇస్తేనే బోర్ వేయాలి. ఆ బోర్ వేస్తున్నారు సార్, ఎంఆర్ఓ సాబ్ ఇంటలేడు, నువ్వు కలెక్టర్ సాబ్, అప్పుడు కలెక్టర్ సంగారెడ్డి ఉంటుండే, కలెక్టర్కి ఫోన్ చేసి బోరు బండిని ఆపిచ్చిన రోజులు. ఇవాళ బోరు బండి మాయమైపోయింది నంగునూరులో, ఈ సిద్దిపేటలో, ఈ తెలంగాణలో. ఈ రాష్ట్రం సస్యశ్యామలమైపోయి భూగర్భ జలాలు ఆరు మీటర్ల ఎత్తుకు పెరిగినాయంటే అది కేసీఆర్ గారి కృషి. కానీ కేసీఆర్ గారు చేపట్టిన ప్రాజెక్టుల వల్ల అటు పాలమూరు కానీ, ఇటు దిండి కానీ, అటు సీతారామ కానీ, ఇటు కాళేశ్వరం కానీ, ఈ ప్రాజెక్టుల ఫలితంతో మొత్తం తెలంగాణ ప్రాంతము పామాయిల్ పంటల సాగుకు అనుకూలంగా మారింది. కోతుల బాధ లేదు, అడవి పందుల బాధ లేదు, రాళ్లవాన బాధ లేదు, పంట అమ్ముడు పోదనే బాధ లేదు, ధర రాదనే బాధ లేదు, ఇక చీడపీడ బాధ లేదు, ఏ లొల్లి లేదు. కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ హైదరాబాద్లో నెలకు అరవై వేల ఉద్యోగం ఉంటే IT ఉద్యోగం వదిలి పది ఎకరాల పామాయిల్ తోట పెట్టి అద్భుతంగా చేస్తున్నాడు ఆ పిల్లోడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎండాకాలంలో కూడా నంగునూరులో చెరువులు మత్తళ్ళు దుంకినాయి, గాలిలో తేమ శాతం పెరిగింది. ఆ మార్పు ఏంది? ఆ మార్పు కాళేశ్వరం ప్రాజెక్టు, కేసీఆర్ కలల ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతంలో ఇవాళ ఆయిల్ పామ్ పంట పండుతుంది. ఎవడో తెలియకేందో మాట్లాడతారు. ఈ కాంగ్రెస్ వాళ్ళ కథ ఎట్లుందంటే మందికి పుట్టిన మందికి పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డ నేను ముద్దించుకున్నాడు వెనకటికి ఎవడో. ఈ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పుణ్యమా అని ఆయన తెరువు దొరకకపోతే అది కూడా ఉత్తదే అయిపోయింది. అవి ఎర్రబడుతున్నాయి.
ఈ ఇట్లాంటి వాటి బాధలు లేకుండా ఎకరాన లక్ష యాభై వేల రూపాయలు బంగారమోలే జీతం పడ్డట్టు పడే పంట ఆయిల్ పామ్ పంట. ఇవాళ నిజంగా ఆ కల సాకారమైంది. పంట చేతికొచ్చింది, కండ్ల ముందు ఫ్యాక్టరీ కనబడుతుంది, బ్యాంకులో డబ్బులు పడతా ఉంటే నిజంగా ఇది అందుకే ఇది ఒక భావోద్వేగము, ఇది ఒక ఆనంద బాష్పాలు రాల్చేటువంటి సమయం అని చెప్పి నేను ఇలా ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉన్నా. కలలు కనడం వేరు, కలలు నిజమైనటువంటి వేళ నిజమైనటువంటి ఆనందం. ఇది ఒక వ్యక్తికో ఒక ఊరికో జరిగే లాభం కాదు, ఇది యావత్ ఒక చుట్టుపక్కల ఐదు జిల్లాల రైతులకు ఈ ఫ్యాక్టరీ ఒక వరప్రదాయిని కాబోతా ఉంది. మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరించుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తుర్రు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం, ఇక తయా అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. అయితే ఇలా నాటింది విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ పండ్లు తిననీకి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరారు. మొక్క పెట్టింది, పెంచింది, పోషించింది బీఆర్ఎస్, ఆ పండ్లు వస్తే మాత్రం ఇక మేము తెంపుకుంటామంటారు అమాయకులు అంత ప్రజలు. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నాడు గౌరవ అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చుకొని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాడు నిరంజన్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ. అంటే మేము మనం ఆ రోజు మన ప్రభుత్వం ఉన్ననాడు ఇది మలేషియా అంటే పామాయిల్కు పుట్టిన ఇల్లు మలేషియా. అక్కడ టెక్నాలజీ బాగుందని తెలుసుకొని ఆ దేశం వాళ్ళ నుంచి టెక్నాలజీ తెప్పించి ఆ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ కట్టించినాం. ప్రతి జిల్లాకు ఒక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పెట్టాలన్నది కేసీఆర్ కల. ఆయిల్ పామ్ తోటలు ఈ పంట రైతును రాజు చేస్తుంది. అంతర్ పంటగా ఆయిల్ పామ్లో అంతర్ పంటగా కోకో పెంచండి, కోకో పెంచితే అదొక లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి, అది కూడా పెంచండి అని చెప్పి చెప్తే రైతులు తయారవుతున్నారు. మొన్న ఆఫీసర్స్తో కూడా మాట్లాడినా, నాలుగు సంవత్సరాలు పూర్తయిన రైతులు ఇప్పుడు కోకో కూడా పెంచుకుంటే ఈ లక్ష యాభై వేల సోపతికి ఇంకొక లక్ష రూపాయలు అది కూడా వస్తుంది. ఈ ఫ్యాక్టరీ మరి స్టార్ట్ అయ్యి నిన్ననే ట్రయల్ రన్ కూడా చేసుకున్నారు. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యాక్టరీ గొప్పతనం ఇంకోటి ఏంటంటే, కాయ వచ్చిందంటే మనం దుకాణంలో పోయి నూనె ప్యాకెట్ తెచ్చుకుంటాం చూసిండ్రా, నూనె ప్యాకెట్ బయటికి వెళ్తుంది ఇళ్ళకెళ్ళి. చాలామంది తెలియక మాట్లాడుతారు, వాడెవడో కాళేశ్వరం కూలింది అంటాడు. వాడికి వాడు కళ్ళుంటే వచ్చి రంగనాయక సాగర్లో చూస్తేనో మా నర్మేట కాలువ చూస్తే కూలిందా పండిందా, కాళేశ్వరంతో మేము బాగుపడ్డామా చెడిపోయినామా, మా నర్మేట రైతుల్లో మా ఖానాపూర్ రైతుల్లో ఎవరు నంగునూరు వాళ్ళని అడిగితే చెప్తారు, చెప్పరా? మరి వాడు ఆడ కూర్చొని మాట్లాడతాడు.
సోయి లేకుండా మాట్లాడుతుండ్రు. ఇక కాంగ్రెస్ వాళ్ళ పాత్ర మనం పెద్ద మాట్లాడేదేం లేదు, కానీ కొంతమందికి ఆరో వేలు ఉంటుంది మనుషులకు, అది ఉన్నా లేకున్నా దాని విలువలేందే కదా. ఈ ఫ్యాక్టరీ నిర్మాణంలో ఆయిల్ పామ్ ఈ ప్రాంతానికి రావడంలో కాంగ్రెస్ పాత్ర ఆరో వేలు లాంటిదే. ఏ మేము వచ్చినాక బాగా పంట పండింది అన్నాడు. అంటే నేను లేచి అడిగిన, బాగా పండింది అంటున్నావు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ రెండేళ్ళు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినవా? యాన్నన్ను ఒక చెక్ డ్యామ్ కట్టినావా? యాన్నన్ను ఒక జానెడు కాలువ తవ్వినవా? యాన్నన్ను ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చినావా? మరి ఆడికెళ్ళి పండిందే పంట? ఏమైనా మంత్రం వేసినావా? ఏం సంగతి? ఇదంతా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఫలితం తప్ప నువ్వు చేసింది ఏం లేదు అంటే దానికి ఆన్సర్ లేదు. యాన్నన్ను ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చిందా కాంగ్రెస్ గవర్నమెంట్? మరి మీరు వచ్చినాక కోటి ఇరవై రెండు కోటి ముప్పై అయింది అంటే ఒక ఎనిమిది లక్షలు ఏడు లక్షలు పెరిగింది. ఎందుకు పెరిగింది? అది కూడా మేము చేసిన ఫలితాల ప్రాసెసే తప్ప నువ్వు కొత్తగా చేసింది లేదు. ఆ పెరిగింది ఎంత? ఇంచంత. బీఆర్ఎస్ హయాంలో పెరిగింది మూరెడంత అయితే కాంగ్రెస్ హయాంలో పెరిగింది జానెడంత. దానికి పెరిగింది పెరిగింది అంటాడు. ఆ పెరిగిన ఘనత కూడా మన ప్రభుత్వం చేసినటువంటి కృషి, మనం వేసిన సాలే తప్ప వాళ్ళు చేసింది ఏమి లేదు. సో ఇంత మంచి ఫ్యాక్టరీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇంకా కూడా సాగు పెరగాలి. ఎంతెంత సాగు పెరిగితే రైతులకు అంతంత మేలు జరుగుతుంది. మీరు పెట్టిన వరి కంటే, మక్క కంటే, పత్తి కంటే పామాయిల్ ఎన్ని రెట్లు లాభం అవుతుందో ఒక పాస్బుక్ చూసి మీరు చూడండి, నేర్చుకోండి, మీరు కూడా వెయ్యండి అని నేను కోరుతా ఉన్నా. సో ఇది చాలా బాగుంది. ఇప్పటికే ప్రారంభించిన రైతులు కూడా కోకో లాంటి పంటలు కూడా వేసి ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, మరి ఈ సంతోషంలో మీరందరూ కూడా పాలు పంచుకున్నందుకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.